Bharat today Telugu news కి స్వాగతం. పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తామని మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. మంగళవారం నాడు కందుకూరు మండల కేంద్రంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి కరపత్రాలు పంచి ప్రజలకు అవగాహన కల్పించారు. కేఎల్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, రైతు రుణమాఫీ, 500 గ్యాస్ సిలిండర్ సహా కొత్తగా రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇందిరమ్మ ఇల్లు అందిస్తున్న ఘనత సీఎం revanth reddy కి దక్కిందన్నారు. కులగణన చేసి బీసీలకు 42% ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత చేసి సీఎం revanth reddy సర్కార్ సామాజిక న్యాయం చేసిందన్నారు. కిచెన్ గారు బాపూజీ, అంబేద్కర్ రాజ్యాంగం గురించి అందరికీ తెలియజేయాలని కాంగ్రెస్ శ్రేణులకు లక్ష్మారెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సహా అన్ని విభాగాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి
అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి
మా కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
మా కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయి.
విభేదాలను సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
విభేదాలను సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
వాళ్ళని పైకి తీసుకురావడానికి రిజర్వేషన్లు అవసరమని ఆ రోజులలోనే రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఆ రిజర్వేషన్ల వల్లనే ఈ రోజు ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు తలెత్తుకుని తిరగలుగుతా ఉన్నారు. కానీ ఇంకా సమసమాజం వచ్చిందా? సమానత్వం వచ్చిందా? ఇప్పటికి కూడా ధనవంతుడు ధనవంతుడుగానే, బీదవాడు బీదవాడిగానే ఎందుకుంటున్నారు? దీనికి అన్నిటికీ పరిష్కారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది రాజ్యాంగం ప్రకారమే, ఇష్టం వచ్చినట్టు కాదు అనేది మన కాంగ్రెస్ నిర్ణయం తీసుకోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా అందరికీ సమంగా ప్రభుత్వ ఫలాలు అందాలి అనేదే ఎస్సీ వర్గీకరణకు కూడా కారణం. నిన్ననే మీరు అంతా చూసారు, చట్టం చేయటం జరిగింది, ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అంటే ఈ దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఎవరో ఒకరు మళ్ళీ ఆ కులంలోనే ఎవరో ఒక ఆయన డబ్బున్న ఆయన పైకి పోతుంటే మళ్ళీ మిగతా వాళ్ళు కూడా కిందికి పోయే ప్రమాదం ఉంది కనుక అందులో ఎన్ని కులాలు ఉన్నాయో వాటిని ఏబీసీలుగా విభజించి దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు అందరికీ చెందేట్టుగా చూడాలనేది మనం నిన్ననే చట్టం చేసుకున్నాం. ఆ చట్టం కూడా ఈ రాజ్యాంగం ప్రకారమే మనం చట్టం తీసుకోవటం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మళ్ళీ బీసీలలో కూడా మనం మేనిఫెస్టోలో కూడా మనం చెప్పడం జరిగింది దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు అని. అంటే బీసీలలో రకరకాల కులాలు ఉన్నాయి, అన్ని కులాలకు మరి రాజకీయ ఫలాలు మరి రిజర్వేషన్లు కానీ తర్వాత ఏ బెనిఫిట్స్ వచ్చినా కూడా వాళ్ళకు అందరికీ చెందాలంటే కుల గణన కూడా అవసరం అనేది మనం కుల గణన చేసాం. బీసీలను అందరిని కూడా ఏ కులం ఎంత ఉంది దాని ప్రకారం రేపు కాబోయే ఎలక్షన్లలో మున్సిపల్ కానీ పంచాయతీ ఎలక్షన్ కానీ కార్పొరేషన్లలో కానీ ఆ దామాషా పద్ధతిలో అంటే అన్ని కులాలకు పంచాయతీ మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పంచడం జరుగుతుంది. ఈ రాష్ట్రం మొత్తం ఎస్సీలకు, ఎస్సీలలో కూడా మళ్ళా మాలలకెంత, మాదిగలకెంత, మిగతా సబ్ కులాలకెంతెంత కూడా పంచాయతీ మెంబర్లు, సర్పంచ్లు కూడా వాళ్ళకు కూడా పంచడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు పంచడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడంటే అందరికీ రాజ్యాధికారం వచ్చినప్పుడే అందరూ ఎదిగే ఆస్కారం ఉంది, అందరికీ రిజర్వేషన్లు వచ్చినప్పుడే వాళ్ళందరూ కూడా సమానత్వం వచ్చే ఛాన్స్ ఉంది అని ఆ రోజు రాజ్యాంగంలో రాసి పెట్టాడు అంబేద్కర్ గారు. ఎవరైతే వెనక జిక్తా ఉన్నారో వాళ్ళను మళ్ళీ మీరు ఏదో విధంగా వాళ్ళను పైకి లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది అని. దాని ప్రకారమే ఇప్పుడు మన revanth reddy గారి నాయకత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సామాజిక న్యాయం కొరకే, సమాజం నిర్మాణం కొరకే ఆ రోజు బాపు గారు మరియు మరి అంబేద్కర్ గారు చెప్పిన విధంగా మనం ఇప్పుడు నిజంగా చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. కనుక ఇవన్నీ అన్ని ఊర్లలో మనం చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాజ్యాంగంలో కూడా మనం అందరికీ చెప్పాలంటే మనకు కూడా తెలిసి ఉండాలి. మీరందరూ కూడా ఇంతకు మొదలు కూడా చెప్పా, మీరు అందరూ కనీసము రాజ్యాంగంలో ఏం రాసి ఉన్నది అనేది మెయిన్గా ఇంత పెద్ద బుక్కు అంతా చదవటకున్నా అందులో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీరు మన కార్యకర్తలందరూ చదవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు తెలుసుకుంటేనే మీరు ఇతరులకు చెప్పడానికి వీలు పడుతుంది. కనుక ప్రతి కార్యకర్త రాజ్యాంగం గురించి మొత్తం తెలుసుకోండి, మరియు బాపూజీ గురించి కానీ అంబేద్కర్ గారి గురించి కానీ ఈ మూడు మీరు తెలుసుకుంటేనే చెప్పడం వీలు పడుతుంది, చెప్పితేనే పాటించడం వీలు పడుతుంది, మిగతా అందరూ పాటిస్తే సమసమాజం నిర్మాణం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కార్డు ఎలిజిబుల్ ఉండి రేషన్ కార్డు లేని అమ్మ ఈ కుటుంబం ఉండటానికి లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తాం. అది కూడా నిరంతరం ఇస్తుంటాం. ఎందుకంటే మనం నెలకు మన ఊర్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడతానే ఉంటారు.
పుట్టిన పిల్ల కార్డులో ఎన్నడేస్తావా అంటే 10 ఏళ్ళ నాటికి నువ్వు వాడి కార్డుల పేరు ఎక్కిస్తే ఆ 10 ఏళ్ళు వాడు ఏం తిని బతకాలి. అందుకే ఇప్పుడు మనం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి నెల ప్రతి ఇది యాడ్ చేస్తానే ఉంటాం, పుట్టిన పిల్లల్ని యాడ్ చేస్తానే ఉంటాం. అదేవిధంగా ఇల్లు పాతదైపోయింది, కూలిపోయింది, అది కూడా మళ్ళా సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి నెల ఎవరికి ఇల్లు అవసరమో కొత్త ఇండ్లు ఇస్తానే ఉంటాం. అదేవిధంగా అన్ని పథకాలు కూడా ఎప్పటికీ కంటిన్యూగా నడుస్తూ ఉంటాయి. ఆధార్ కార్డు ఎప్పుడో ఒకసారి ఇస్తా, పెన్షన్ ఎప్పుడో ఒకసారి ఇస్తా కాదు. పెన్షన్లు 10 సంవత్సరాలకు రేషన్ కార్డులు ఇయ్యలే, పెన్షన్లు ఇయ్యలే. ఇప్పుడు మనం ఏమంటే ప్రతి నెల పెన్షన్ల కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఒక ఆమె ఏది ఏజ్ 50కి ఇస్తున్నామా మనం ఇప్పుడు 60 57కో ఇస్తున్నాం, 57కి ఇస్తున్నాం. ఈ ప్రతి నెల డబ్బులు ఇచ్చుడు కాదు, కొత్తళ్ళు వయసు ఏ రోజు దాటుతారు, ఒక ఆయన ఈ రోజు దాటుతాడు, ఒక ఆయన రేపు వయసు దాటుతాడు, మళ్ళీ ఈయన మళ్ళీ 10 సంవత్సరాల నాటికి ఇస్తా అంటే కరెక్ట్ కాదు. ఏ నెల ఏ ఊర్లో ఎంతమంది ఆ వయసు దాటుతున్నారో చూసి అదే నెలలో పెన్షన్ రావాలి. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అప్పుడు మీరందరూ కూడా మీరు గమనిస్తూ ఉండి ఏ ఊర్లో ఎవరి ఏజ్ దాటుతుంది, ఎవరన్నా అపాయంతో ఎవరన్నా భర్త చనిపోయాడు అనుకోండి, ఇమీడియట్గా పెన్షన్ రాదు. ఎట్లా బతకాలి ఆమె నెక్స్ట్ నుంచి భర్త చనిపోతే? ఏ ఊరు ఎప్పుడు చనిపోతారో అప్పటి నుండే ఇమీడియట్గా వాళ్ళకు పెన్షన్ వస్తుంది. కనుక ఇలాంటి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేపడుతుంది. మనం అవతల పార్టీలు ఏదైనా మాట్లాడితే కూడా మొదలే మనమే అవునగా అవునా అనే పదం రాకుండా నిజమేందని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే బోర్డులు పెట్టియడం జరిగింది ఊర్లలో. లోన్లు ఎవరెవరి మా పైన మొత్తం పెద్ద బోర్డు పెట్టాం. ఊర్లో అందరికీ ఇంచుమించుగా ఎవరో ఒకరిద్దరు తప్ప మిగతా అందరికీ పాస్ వచ్చేసింది. అదేవిధంగా ఏవైనా కూడా ఇప్పుడు 200 కూడా వస్తున్న వాళ్ళు కూడా చెప్తలేరు, వాళ్ళది కూడా బోర్డు మీద పెడదాం. 500 సిలిండర్లు వస్తలేని వాళ్ళు చెప్తలేరు, వాళ్ళది కూడా ఇంటికి బోర్డులు తగిలిద్దాం. ఏది మొత్తం ఊర్లో అందరికీ తెలిసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం చేసింది అనేది మనం గోడల పైన రాస్తే వేస్తే చదువుకొని ఎవరన్నా రాని వాళ్ళు ఎవరికన్నా అన్యాయంగా ఎలిజిబుల్ కానివాడికి కూడా ఎవరికైనా వస్తే కూడా మీరు మన దృష్టికి తీసుకొస్తే వాళ్ళ డిలీట్ కూడా చేయటం వీలు పడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి ఈ దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిందిగా, మన కాంగ్రెస్ పార్టీ రావాలంటే, ఈ రాజ్యాంగానికి రక్షణ కలగాలంటే, మన భారతీయులం అందరం యునైటెడ్గా ఉండాలంటే, ఈ భారతదేశం గొప్ప భారతదేశంగా మారాలంటే ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మీరు అందరూ ఇది గట్టిగా ప్రయత్నం చేయవలసిందిగా నేను ప్రార్థిస్తూ మరి ఒకసారి మీకు అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.